ఎంతానందం ప్రకృతిలోన ప్రేమకిదేనా వేదన.
ఏం చేస్తున్నా ఏ క్షణమైనా నీ మీదే నా ధ్యాసంతా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఐఎన్ఆర్ మిత్ర. వారం అవుతుందండి మా వాళ్ళు ఫోన్ చేసి, మేము సింగపూర్ నుంచి hyderabad వచ్చేసాం కదా, మీ మ్యారేజ్ డేకి ఇక్కడికి వచ్చేసేయండి డాడీ అని చెప్పారండి. సరే అలాగే వచ్చేస్తామని వచ్చేసామండి. డే జర్నీ చేసి నైట్కి hyderabad వస్తే hyderabad లొకేషన్స్ చాలా బాగున్నాయండి. చాలా కాలమైంది hyderabad వచ్చి, బ్యూటిఫుల్ లొకేషన్స్, చాలా బాగుంది సిటీ ఇప్పుడు. ఇదేమో మా అభిగడి మేరు ఇంటర్నేషనల్ స్కూల్ అంట. అంటే వీళ్ళుండే అపార్ట్మెంట్ పక్కనే స్కూల్ కూడా ఉందన్నమాట. రోడ్డు ప్రక్కనే ఈ ఈ క్యాంపస్ పక్కనే ఈ వీడి స్కూల్ అనమాట. చాలా బాగుంది. ఇదే మా వాళ్ళుండే My Home వారి త్రిదశ ప్రాజెక్ట్. ఇది గేట్వే కమ్యూనిటీ అట. బయట నుంచి చూస్తుంటేనే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓఆర్ఆర్ రింగ్ రోడ్ అయితే ఇక్కడికి జస్ట్ ఫైవ్ మినిట్స్లో రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చట. My home వారికి ఇది చాలా ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అట. ఈ తెల్లాపూర్ my హోమ్లో ప్రహారీకి బయట పెంచిన మొక్కలు ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇదే క్యాంపస్లో ఈ రోడ్డుకి ఆనుకుని ఒక టెంపుల్ కూడా కనిపిస్తుంది. ఆ టెంపుల్ ఏంటో చూద్దాం. ఈ టెంపుల్ పేరైతే శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మోహనకృష్ణ సన్నిధి అట. ఈ టెంపుల్కి సంబంధించి కూడా త్వరలో కొన్ని వీడియోస్ అయితే నేను చేస్తాను. ఈ పేరుతో టెంపుల్ నేను ఎప్పుడు ఎక్కడా కూడా చూడలేదు. ఎలా ఉంటుందో లోపలికి వెళ్ళి చూపిస్తాను అన్ని. గేట్ ఎంట్రన్స్ చాలా అదిరిపోయేలా ఉందండి. బయట ఎంట్రన్స్ ఇంత బాగుంటే లోపల ఇంకెలా ఉంటుందో అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయానమాట. ఎంట్రన్స్ గేట్ ఒకటైతే మరోవైపున ఎగ్జిట్ గేట్ ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత నాకైతే అనిపించింది, ఇది రెసిడెన్షియల్ ఏరియానా లేకపోతే ఏదన్నా రామోజీ ఫిల్మ్ సిటీ లాంటి ఏదైనా ఫిల్మ్ సిటీనా అని అయితే నాకు అనిపించింది నిజంగా. అప్పుడు అనుకున్నాను అనమాట, ఏంటంటే సింగపూర్లో ఉండొచ్చారు కదా, సింగపూర్కి తగ్గట్టుగా అక్కడే దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి సింగపూర్లో ఉండొచ్చారేమో, అక్కడ కల్చర్కి, అక్కడ వాతావరణానికి, అక్కడ ఎమ్యూనిటీస్కి తగ్గట్టుగా దాదాపు సిటీ అంతా గాలించేసి ఇక్కడ ఈ My Home వారి ఈ యొక్క త్రిదశ ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఇదేనండి దేవాలయం, శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మోహన కృష్ణ సన్నిధి అట. చాలా బాగుంది టెంపుల్.
ఇక్కడ ఇంత బాగా డిజైన్ చేసి ఈ నైరుతి మూలేమో ఈ టెంపుల్ వచ్చేటట్టుగా ప్లాన్ చేశారు. అసలు ఈ ప్రాజెక్ట్ చైర్మన్ ఎవరో తెలుసుకోవాలనిపించింది నాకైతే. ఆయన పేరేటండి, జూపల్లి శ్రీకుమారి రామేశ్వరరావు గారట. ఈ ఆలయానికి ముందు గోశాల కూడా ఉంది. గోశాలకి ఇక్కడ పచ్చగడ్డి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుందన్నమాట. వచ్చిన వాళ్ళంతా కూడా గడ్డి తినిపిస్తుంటారు. నేను కూడా అలాగే ఆవులకి గడ్డి కొంచెం తినిపించాను. ఈ ఆవులు భలే ఉన్నాయండి, ఆవులు దూడలు కూడా. ఈ జాతి ఇదేదో పేరు గుర్తు రావట్లేదు కానీ ఇది చెవులు చాలా పెద్ద పెద్ద చెవులు ఉంటాయి ఈ ఆవులకి. గుర్తొస్తుంది, ఇది ఇది గిరిజాతి అండి. ఇది గిరిజాతి ఆవులు ఇలా ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద పెద్ద చెవులు ఉన్నాయి దూడలకి కూడా ఆవులకి కూడా. ఇక్కడ ఆడవారు దేవుడి కీర్తనలు పాడుతున్నారు, చాలా బాగా పాడుతున్నారండి. రఘురాముడు my my home group వారి త్రిదశ ప్రాజెక్ట్ అన్నమాట ఇది. చాలా ఇంకా పక్కన కూడా చాలా ఇంకా ప్రాజెక్టులు తయారవుతున్నాయి. ఎంట్రన్స్లో ఉన్న ఈ వాటర్ ఫౌంటైన్ అయితే చాలా అదిరిపోయింది, చాలా బాగుంది కదా. అబ్బా ఏం చాలా సూపర్ అండి. ఈ బిల్డింగ్స్ కూడా చాలా హైట్గా ఉన్నాయి. ఎన్ని ఫ్లోర్స్ అయి ఉంటుందో తెలుసుకోవాలి. నిజంగా నాకు అనిపిస్తుంది సింగపూర్ని మిస్ అయ్యామన్న లోటు లేకుండా పిల్లలకి మంచి క్వాలిటీ ఒక లైఫ్, క్వాలిటీ ఎడ్యుకేషను ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలాంటి ఇలాంటి ప్రాజెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళు అని నాకు అనిపించింది. బహుశా ఈ త్రిదశ మేనేజ్మెంట్ వారు కూడా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకునే ఒక మంచి సౌకర్యవంతమైనటువంటి ఒక రెసిడెన్షియల్ ఒక మంచి ప్రాజెక్ట్స్ని డెవలప్ చేస్తున్నారు అనుకుంటాను. ఇక్కడ పైకి చూస్తుంటే మామూలుగా మనకి కరెంట్ స్తంభాలు కనిపిస్తాయి కదా, ఏంటి కరెంట్ స్తంభాలు అసలు కనిపించడం లేదంటే ఇక్కడ అనుకున్నాను. ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ ఇచ్చేసారట. ఆహా, డ్రైన్ సిస్టమ్ కూడా అంతే, under ground drainage. Security system కూడా చాలా పకడ్బందీగా ఉంది. సెక్ ఎక్కడ చూసినా సెక్యూరిటీ సిబ్బంది కనిపిస్తున్నారు. సీసీ కెమెరాలు ప్రతి చోట సీసీ కెమెరాలు ఉన్నాయి. బయట వ్యక్తులు ఎవరు వచ్చినా సరే వాళ్ళ యొక్క డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకుని లోపల ఉన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్తే కానీ వాళ్ళని లోపలికి అలౌ చేయరు. కార్లు కూడా అంతే, కారు కూడా లోపలికి వీళ్ళు లోపల ఉన్నటువంటి వాళ్ళు పాస్ ఇవ్వాలంట, పాస్ ఇస్తేనే లోపలికి అలౌ చేస్తారు. ఇదేమో ఎగ్జిట్ గేట్, బయటికి వెళ్ళే ఈ వాహనాలు కూడా ఈ గేట్లోంచే వెళ్తుంటాయి. అక్కడ నో ఎంట్రీ కనిపిస్తుంది చూడండి. ఈ గేట్ లోపల నుంచి ఏ విధమైనటువంటి వెహికల్స్ కూడా లోపలికి ఎంటర్ అవ్వడానికి వీల్లేదు. అన్నీ కూడా బయటికి వెళ్ళే వాహనాలు మాత్రమే. కింద పార్కింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. అయ్యో బాబోయ్, ఇదంతా పార్కింగ్ ఏరియానే అనిపిస్తుంది కదా. ఇలాంటివి మూడు ఉన్నాయండి బాబు, B one, B two, B three, అలా మూడు పార్కింగ్ ప్రదేశాలు ఉన్నాయి. ఇది ఇంకా మొత్తం చూపించట్లేదు నేను, ఇంకా చాలా ఉంది పార్కింగ్ ఏరియా. ఇదేమో అవుట్డోర్ షటిల్ కోర్ట్. ఆ వెనకే పిల్లలు అదే ప్లే ప్లే గ్రౌండ్, పిల్లలు ఆడుకోవడానికి స్లైడ్స్ అంటే జారుడు బల్ల కనిపిస్తుంది. స్వింగ్ కూడా ఇక్కడ ఉంది. కొందరు పిల్లలేమో ఉయ్యాలాట ఆడుతున్నారు ఇక్కడ. చిల్డ్రన్ ప్లే ఏరియా ఇది ఒక ఒక పార్ట్, ఒక ఒకవైపు ఉన్నటువంటి చిల్డ్రన్ ప్లే ఏరియా అనమాట ఇది. ఇంకా చాలా ముందు ముందు అయితే ఇంకా చాలా ఉంటాయి. ఇదేంటిది క్రికెట్ బ్యాట్ పట్టుకున్నారు. ఓహో, క్రికెట్ పిచ్. ఆ చుట్టూరు నెట్ వేసేసి రెండు కోర్టులు తయారు చేశారన్నమాట ఇక్కడ. క్రికెట్ పిచ్ ఇది ఇంకోటి కూడా ఉన్నదన్నారు, చూద్దాం అది కూడా ఎక్కడ ఉందో. క్రికెట్ పిచ్ చాలా బెటర్, చాలా బాగుంది కదా. బాల్ ఎక్కడికి పోదు. ఈ మధ్యకాలంలో ఈ క్రికెట్ పిచ్ బాగా డెవలప్, అన్ని సిటీస్లో కూడా క్రికెట్ పిచ్లు బాగా డెవలప్ చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చాం అంటే మేము ఒకరోజు అదే బయటికి వెళ్తున్నాం అనమాట. బయటకు వెళ్ళేటప్పుడు ఈ ఈ గేట్ అప్పుడే మనం బయట పోతుంటాం కదా. ఇక్కడ వాకింగ్ చేసుకోవడానికి పగలు లేదు, రాత్రి లేదు. దాదాపు నైట్ టైమే ఎక్కువగా వాకింగ్ చేస్తుంటారు కూడా. ఇది రిలాక్స్ అవ్వడానికి ఈ షేడ్స్ కూడా ఇక్కడ కనిపిస్తుంటాయి. చాలామంది షేడ్స్ ముందు రిలాక్స్ అవుతుంటారు వాకింగ్ చేసి. ఇది కూడా మరో షటిల్ కోర్టు. షటిల్ కోర్టులు అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఎక్కడికి ఎవరు కూడా ఈ క్యాంపస్లో ఉన్నవాడు బయటికి వెళ్ళి షటిల్ ఆడుకోవడానికి బయటికి వెళ్ళక్కర్లేదు. లోపలే ఇండోర్ షటిల్ కోర్ట్స్ ఉన్నాయి, అవుట్డోర్ షటిల్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. ఇలాగా చాలామంది పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బయటికి ఎక్కడికి పోకర్లేదు అనమాట ఆటలాడుకోవడానికి. నాకు ఆడాలనిపిస్తుంది, కానీ మా వాళ్ళు ఇంట్లో బ్యాట్ ఉందో లేదో, నేనైతే బ్యాట్ తెచ్చుకోలేదు. చూ చూడాలి, బ్యాట్ ఏదైనా చూడాలి. పర్వాలేదు, షటిల్ అయితే బాగానే వచ్చు కదా మనకు కూడా. ఇక్కడికి దగ్గరలో క్లబ్ హౌస్ కూడా ఉంది, Tridasa క్లబ్ హౌస్. ఈ క్లబ్ హౌస్లోనే ఇది ఇది ఇదే క్లబ్ హౌస్. ఇక్కడే చాలా ఇండోర్ గేమ్స్ అన్నీ కూడా ఉంటాయి. మొత్తం మీద ఈ ప్రాంగణంలో పగలు లేదు రాత్రి లేదు, తేడా అసలు అయితే ఏమీ తెలియట్లేదండి. చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్, ఎక్సలెంట్గా ఉంది నిజంగానే. ఈ My home Tridasa వారి ఈ ప్రాజెక్టులో ఎక్కువ మంది ఉండేది IT ఎంప్లాయీసే. IT employees వాళ్ళ పేరెంట్స్ ఆ పిల్లల్ని తీసుకుని ఆ గ్రౌండ్లో ఆడుతూ ఉంటారు. ఇక్కడి లొకేషన్స్తో అక్కడక్కడ నేను ఫోటోలు కూడా యాడ్ చేశాను. ఇది ఇది క్లబ్ హౌస్. ఈ లోపల సూపర్ మార్కెట్ కూడా ఉంది, అలాగే మెడికల్ షాప్ ఉంది. ఈ క్లబ్ హౌస్లోనే ఇది ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్స్. ఇక ఇండోర్ లోపలే మూడు అయితే కనిపిస్తున్నాయి. ఇది పైనుంచి షూట్ చేశాను. ఆ ప్రక్క అని లేదు, ఈ ప్రక్క అని లేదు, ఏ ప్రక్కకి వెళ్ళినా సరే మంచి అన్ని లొకేషన్స్ చాలా బాగుంటాయి. ఇదేమో యాంఫీ థియేటర్. ఇక్కడ మీటింగ్స్ అయ్యి కూడా ఎక్కువగా జరుగుతుంటాయట.
స్క్రీన్ సెట్ చేసుకుని ఇక్కడ మీటింగ్స్ స్క్రీన్ మీద అవి కూడా చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఈ కరాటే క్లాసెస్ జరుగుతుంటాయి. యోగా చేసేవాళ్ళు యోగా చేసుకుంటారు. డిఫరెంట్ అన్నీ కూడా అందరూ కూడా ఇక్కడ మీట్ అయ్యే ఒక ప్రదేశం అన్నమాట. అంటే ఒక రకంగా ఒక ఒక సెంటర్ పాయింట్ అని చెప్పి చెప్పొచ్చు అనమాట. అది ఓపెన్ ఎయిర్ థియేటర్ లాగా చెప్పొచ్చు అనమాట దీన్ని. ఈ అందమైన ప్రదేశంలో ఒక అందమైన ప్రపంచాన్ని నేనైతే ఊహించుకుంటున్నాను. ఈ హై రైజ్ అపార్ట్మెంట్లు, క్లబ్ హౌసెస్, సౌకర్యవంతమైన parking, gym, swimming pool, children play area, twenty four by seven security వంటి అమ్యూనిటీస్ అన్నీ ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రాజెక్ట్ యొక్క విస్తీర్ణం అయితే ఇరవై రెండు పాయింట్ ఐదు ఆరు ఎకరాలట. దీనికి ఆనుకుని పక్కనే కూడా మరో ప్రాజెక్టు ఇరవై రెండు ఎకరాల్లో కూడా కన్స్ట్రక్షన్ ఇప్పుడు జరుగుతుంది. టవర్స్ అయితే నైన్ సెక్టర్స్ ఉన్నాయి. అన్నీ కూడా దాదాపు థర్టీ ఫ్లోర్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం రెండు వేల ఆరు వందల ఎనభై ఆరు అపార్ట్మెంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయట. Two B H K, two point five B H K, three B H K houses ఇక్కడ ఉన్నాయి. టూ బిహెచ్కే అయితే పన్నెండు వందల నలభై మూడు స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. అదే టూ పాయింట్ ఫైవ్ బిహెచ్కే అయితే eighteen hundred forty square feets ఉంటుంది. త్రీ బిహెచ్కే కూడా దాదాపు పద్దెనిమిది యాభై నుంచి దాదాపు పంతొమ్మిది వందల రెండు వేల వరకు కూడా ఉంటుంది అనుకుంటాను. రెండు వేల ఇరవైలో ఈ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే రెడీ టు మూవ్, చాలా దాదాపు చాలా వరకు ఆక్యుపై అయిపోయినట్టుగా ఉంది. యాక్చువల్గా మా మ్యారేజ్ డే వీడియో ఇంతకుముందు ఇప్పుడు చేయలేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు వీడియోస్ చేయడం నేర్చుకున్నాం కదా, అందుకని ఎక్కడికైనా బయటికి వెళ్ళి మంచి లొకేషన్స్లో వీడియో చేద్దామని అనుకున్నాం. కానీ ఇక్కడ చూసిన తర్వాత ఇంతకంటే మంచి లొకేషన్స్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఇక్కడే ఈ వీడియో చేస్తాను. అటు ఈ ప్రాజెక్ట్ని చూపించినట్టు ఉంటుంది, మా మ్యారేజ్ డేకి వీడియో చేసినట్టు ఉంటుంది. ఈ చిన్న పిల్లలు చూడండి, కరాటే లెర్న్ లెర్నర్స్ అనమాట. వీళ్ళు కరాటే నేర్చుకుంటున్నారు చిన్న పిల్లలు. ఆ మాస్టర్ కూడా పక్కన ఉండి చాలా బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు. పిల్లలు ఎక్కడున్నా భలే ముద్దొచ్చేస్తారు. వాళ్ళ మాటలు చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ఫొటోసే కాకు కాకుండా మా పర్సనల్ వీడియోస్ కూడా కొన్ని పెట్టడం జరిగింది. మంచి రొమాంటిక్ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కామెంట్ ఎలా చేస్తారు, హ్యాపీ మ్యారేజ్ డే అని ఒక కామెంట్ ఇస్తే చాలు, నేను సాటిస్ఫై అయిపోతాను. స్కేటింగ్ రింక్ కూడా ఇక్కడ ఉందండి బాబు. స్కేటింగ్ రింగ్స్ గవర్నమెంట్ తప్ప ప్రైవేట్ వాళ్ళు ఎవరు చేయరు, కానీ ఈ ప్రాజెక్ట్లో స్కేటింగ్ రింక్ కూడా ఉంది. మా అభికైతే స్కేటింగ్ అంటే చాలా ఇష్టం. ఆల్రెడీ నా వీడియోస్లో స్కేటింగ్ మీద ఒక వీడియో కూడా చేశాను అమలాపురంలో, చూడండి అది. నైట్ టైం కూడా వాకింగ్ చాలా బాగా చేసేయచ్చు. అదంతా లైటింగే, సూపర్గా ఉంటుంది. లైట్స్ పట్టపగలగానే ఉంటుందన్నమాట.
కానీ అన్ని రకాలుగా ల్యాండ్స్కేపింగ్ మాత్రం చాలా బాగా చేశారండి. ఎక్సలెంట్ నిజంగా ల్యాండ్స్కేపింగ్. ఇలా రోజు వాకింగ్ చేస్తూ ఉంటే వెయిట్ లాస్ అయిపోతుంది, గ్లామర్ కూడా వచ్చేస్తుందండి. ఓయ్. ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ మీదే నా ధ్యాసంతా.
మనసున ఎప్పుడు నిన్నే నా సర్వస్వం అనుకుంటాను.
ఈ గార్డెన్ పక్కనే పట్టాలపై రైలు పరిగెడుతుంటే నిజంగా నాకైతే ఒక డ్యూటీ వేసుకోవాలనే ఒక మూడ్ వచ్చిందనమాట. మనకి ప్రతిరోజు కూడా ఏదో టైంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ సినిమా పాటలు కొన్ని చరణాలు అలా గుర్తొస్తూనే ఉంటాయి. ఆ విధంగా నాకు అక్కడ గుర్తొచ్చింది అనమాట ఒక చరణం. కొందరు సెల్ ఫోన్లో ఎంటర్టైన్మెంట్ వాడతారు, కొందరేమో ఆఫీస్ వర్క్లు కూడా చేసుకుంటూ ఉంటారు ఇలాగా గార్డెన్లో కూర్చుని. ఈ ప్రాజెక్టులో అయితే టూ బిహెచ్కే దాదాపు వన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ అయితే ఉంది. త్రీ బిహెచ్కే అయితే త్రీ క్రోర్స్ వరకు కూడా ఇక్కడ రేట్లు ఉన్నాయట. ఈ ఏరియా కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. నిజంగా సింగపూర్ లొకేషన్సే నాకైతే గుర్తుకొస్తున్నాయండి బాబు. ఇంత మంచి లొకేషన్స్ ఉంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎందుకు ఎంజాయ్ చేయరు? చాలా మంచి బాగా అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. క్వాలిటీ లైఫ్ స్టైల్ కోరుకునే వారికి ఇదొక మంచి ప్రాజెక్ట్గా అయితే చెప్పొచ్చు. క్వాలిటీ లైఫ్ స్టైలే కాదు, క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంటే. అది చూసుకుని కదా వీళ్ళు స్కూళ్ళు కూడా ఈ ప్రక్కనే ఈ మేరు ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఇక్కడ నిర్మించడం జరిగింది. స్కూల్స్ హాలిడేస్ కదా, గ్రౌండ్కి వచ్చేస్తున్నారు పిల్లలు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా, వాళ్ళ పేరెంట్స్ కూడా చూడండి పక్కనే ఉన్నారు. వాళ్ళు కూడా మంచి ఎంటర్టైన్మెంట్ అనమాట. వాళ్ళు పిల్లలు ఆడుకునే ఆటలతోటి దగ్గరుండి ఆటలు ఆడిస్తున్నారు. ఈ క్యా ఈ అవుటర్లో, ఈ గార్డెన్లో ఈ అవుటర్ క్యారిడర్ చాలా, ఈ షెల్టర్ చాలా బాగుంది ఇక్కడ. అంటే అప్పుడప్పుడు కూర్చోవడానికి కదా. ఇదేంటి శంఖం, శంఖం కాదు నత్త. నత్తని చాలా బాగా డెకరేట్ చేస్తారండి. మామూలుగా నత్తని చూస్తే అసహ్యంగా ఉంటాం, కానీ ఇక్కడ నత్తని చూడ ఎంత బాగా తయారు చేస్తారు. మొత్తం మీద వీకెండ్స్లో కూడా ఎక్కడికి బయటికి పోనవసరం లేదనమాట. ఇక్కడే ఈ గార్డెన్లోనే కాలక్షేపం అయిపోతుంటుంది అందరికీ కూడా. ఇక్కడ క్లబ్ హౌస్లో అయితే fifty four thousand square feets area ఉందట. జిమ్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, యోగా మెడిటేషన్ హాల్ ఉంది, మల్టీపర్పస్ హాల్స్ ఉన్నాయి, స్క్వాష్ కోర్ట్ ఉంది, ఇండోర్ బ్యాడ్మింటన్ కోర్ట్స్ ఉన్నాయి. ఇది అవుట్డోర్ బ్యాడ్మింటన్ కోర్ట్. ఇక్కడ ఇంకా ఫ్యామిలీగా ఒక తండ్రి కూతురు కానీ భార్యాభర్తలు కానీ ఇలాగ దాదాపు అందరూ ఆడుకునే ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా ఆడుతూనే ఉంటారు ఎప్పుడు కూడాను. ఈ క్లబ్ హౌస్లో ఇక్కడ హెల్త్ సెంటర్తో పాటు ఫార్మసీ కూడా ఉండడం జరిగింది. ఇంత మంచి అట్మాస్ఫియర్ ఉంటే అసలు జబ్బులు కూడా ఎందుకు వస్తాయి? జబ్బులు కూడా రావు. అండ్ పెద్దోళ్ళు పెద్దోళ్ళు వాకింగ్ చేసుకుంటారు, జిమ్ చేసుకుంటారు. పిల్లలు కూడా బాగా ఆటలాడుకోవడానికి మంచి అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి పిల్లలు కూడా ఏదైనా అంటే జబ్బు లేకుండా హెల్తీగా జీవించవచ్చు. ఫస్ట్ వాకింగ్ కూడా ఇంకా టైం దిబ్బలేదు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ కూడా ఓ వాకింగ్ చేసేస్తూ ఉండడమే. ఇదేమో మరో బ్యాడ్మింటన్ కోర్ట్ ఇది. ఇందులో నేను కూడా ఆడేస్తున్నాను. కాసేపు ఆడాను, చాలా బాగుంది. చాలా మంచి కోర్ట్ అయితే చాలా బాగుంది. సరదాగా ఆడాలనిపిస్తుంది అనమాట ఇక్కడ. వాకింగ్ కంటే కూడా ఈ షటిల్ ఆడడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పార్ట్స్ అన్నీ కూడా బాగా మూవ్ అవుతుంటాయి అన్నమాట. చాలా హెల్తీగా ఉంటుంది. మంచి నిద్ర కూడా పడుతుంది ఈ షటిల్ ఆడడం వల్ల. ఈ ప్రాంగణంలో అవుట్డోర్ జిమ్ కూడా చాలా బాగానే ఉన్నాయి. అప్పుడప్పుడు నేను ఇదిగో ఇది కూడా ఈ జిమ్మింగ్ ఎక్విప్మెంట్ చేస్తుండటం వల్ల లెగ్స్ మంచి మూమెంట్ వస్తుంది.
ఇప్పుడు వస్తుంది.
ఇది మరో క్రికెట్ పిచ్. ఇందులో కూడా పిల్లలు ఆడుకోవడానికి ఇది ప్రత్యేకంగా ఉందన్నమాట. క్రికెట్ పిచ్ ఇది బాగుంది. నిజంగా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అయితే నాకు ఇక్కడ చాలా బాగా నచ్చిందండి. అండర్ గ్రౌండ్ డ్రైన్స్ కూడా ఉండడం వల్ల అసలు ఎక్కడ ఒక దోమ అన్నది కూడా కనిపించట్లేదు. పవర్ బ్యాకప్ కూడా ఉంటుంది, ఆ వైఫై కనెక్టివిటీ ఉంటుంది, ఇంటర్కామ్ సదుపాయం ఉంటుంది, మాడ్యులర్ కిచెన్స్, ప్రతి కిచెన్లో కూడా మాడ్యులర్ కిచెన్సే. అలాగే ఈ త్రీ టైప్స్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ సరఫరా ఉంటుంది. ప్రీపెయిడ్ మీటర్లు, మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్లు, మరియు మాడ్యులర్ స్విచ్లు అన్నీ కూడా. ప్రజల్లో వాకింగ్ అవేర్నెస్ అయితే బాగా వచ్చింది ఇప్పుడు. కానీ రోడ్ల మీద వాకింగ్ చేసంటే ఇలాంటి కమ్యూనిటీస్లో ఉండి వాకింగ్ చేసుకుంటే చాలా హెల్తీగా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ డే నైట్ ఎప్పుడు వాకింగ్ చేసుకున్నా మంచి ప్రొడక్టివిటీగా కూడా ఉంటుంది. చూసారు కదా చిల్డ్రన్ ప్లే గ్రౌండ్ ఏరియా అది. ఆటలాడుతూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదేమో అవుట్డోర్ టెన్నిస్ కోర్ట్ ఇది. జాగింగ్ చేసేవాళ్ళు జాగింగ్ చేస్తుంటారు. ఇంకా స్క్రోలింగ్ ట్రాక్, సైక్లింగ్ ట్రాక్. ఈ పార్క్ అయితే ఇంకా మీరు చూస్తున్నారు చాలా సూపర్ అనమాట. ఇంకా ఇక్కడ నుండి తెలంగాణ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయిన గచ్చిబౌలికి దాదాపు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుందటండి.
అదిగో ఆ కనిపించేదేమో outdoor basketball court. Basketball కూడా పిల్లలు చాలా బాగా ఆడతారు. చుట్టూరు ఈ ఫెన్సింగ్ ఉండడం ద్వారా బాల్ ఎక్కడికి బయటికి పోదు. గోళ్ళు బాగా వేస్తూ ఉంటారన్నమాట. ఈ హాలిడేస్ కదా, హాలిడేస్కి మంచి బాగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు పిల్లలు. బాయ్స్ ఉన్నారు ఇక్కడ, గర్ల్స్ ఉన్నారు. చాలా బాగా ఆటలాడుతూ కూడా ఎంజాయ్ చేస్తున్నారు బాస్కెట్ బాల్. అక్కడ లోపలైతే ఫుట్బాల్ ఉంది. ఆ ఫుట్బాల్ కూడా మీకు ఒక షార్ట్ చేస్తాను నేను త్వరలో. ఇక్కడ ఈ పిల్లలేమో ఈ కరాటే ట్రైనింగ్ తీసుకుంటున్నారు. మాస్టరు ఇక్కడ కరాటే ట్రైనింగ్ ఇస్తున్నారు. కరెక్ట్ అంటారా దీన్ని, జూడో అంటారా, నాకైతే పూర్తిగా ఐడియా లేదు. కరాటే అనుకుందాం. చాలా బాగా చూడండి ఎంత ఎలాగా నేర్చుకుంటున్నారో. ఈ పెద్దోళ్ళు చూస్తే ఇక్కడ వీళ్ళు కూడా యోగా చేస్తుంటారు. యోగా చేస్తూ మంచి మంచి చాలా బాగా యోగా చేస్తుంటారు అన్నమాట. చూస్తున్నాను కదా డైలీ ఈ పిల్లలు స్కిప్పింగ్ కూడా ఇక్కడ చాలా వీళ్ళు ఈ ట్రైనింగ్లోనే బాగున్నమాట. స్కిప్పింగ్ చేయటం కరాటే ట్రైనింగ్లోనే స్కిప్పింగ్ కూడా చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. అసలు ఎక్సర్సైజ్ అన్నిటిలోకి చెప్పాలంటే ఫస్ట్ ఈత అంటే స్విమ్మింగ్, స్విమ్మింగ్ తర్వాత స్కిప్పింగ్ అనమాట. స్కిప్పింగ్ కూడా చాలా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. పార్ట్స్ అన్నీ కూడా కదులుతాయి. చిన్నవాళ్ళు అంటే పిల్లలే కాదు, పిల్లలు పెద్దోళ్ళు కూడా స్కిప్పింగ్ చాలా మంచిది. ఈ సీనియర్ సిటిజన్స్ ఉన్నారు ఇక్కడ, యోగా చేసుకున్న వాళ్ళు యోగా చేస్తున్నారు. వీళ్ళు చూడండి, ఇది నటరాజాసనం చేస్తున్నారు వీళ్ళు. నటరాజాసనమా లేకపోతే వీరభద్రాసనంలో ఉన్నారా వీళ్ళు? ఇది వీరభద్రాసనం ఇదైతేనే. ఇదేంటి పెద్ద ఆయన తల బాదుకుంటున్నాడని అనుకుంటున్నారా? ఏదైనా బాధల్లో ఉండి తల బాదుకుంటున్నాడు అనుకుంటున్నారా ఏంటి? అదేమి కాదండి. వీళ్ళంతా చూడండి కంబైన్డ్గా వాళ్ళంతా చేసేది వార్మప్స్ అనమాట. ఇది తలకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. వేళ్ళతోటి తల మీద మర్దన అనమాట. ఇది మర్దన చేసుకోవాలి. ఈయన చూడండి చాలా చక్కగా చేసుకుంటున్నారు. అలాగే మర్దన చేసుకుంటే తలకు కూడా చాలా మంచిది. ఇప్పుడు యాంగిల్ మార్చారు, నటరాజాసనంలోకి ఇప్పుడు వచ్చారన్నమాట వీళ్ళు. నటరాజాసనం ఇంకా బాగా నేర్చుకోవాలి. ఈ కరాటే స్టూడెంట్స్ చేసే వార్మప్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇది కూడా అందరూ కూడా పెద్దోళ్ళు కూడా వీళ్ళు పిల్లల్ని చూసి పెద్దోళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ పిల్లలు తాడాసనం కూడా వేస్తున్నారు. అలాగే త్రికోణాసనం కూడా ఇప్పుడు వేస్తారు వీళ్ళు. సెకండ్ రెండోసరికి బెండ్ అయ్యారు. ఫార్వర్డ్ బెండ్ ఎక్సర్సైజ్ కూడా చేస్తున్నారు.
ఆ కోచ్ బాగా ట్రైన్ అప్ చేస్తున్నారు వీళ్ళని. ఇంకా చాలామంది యోగా అది కూడా బాగా చేస్తున్నారు. నేను సెకండ్ పార్ట్లో మళ్ళీ నేను చూపిస్తాను. ఇవాళైతే వీళ్ళిద్దరే కనిపిస్తున్నారు యోగా చేసేవాళ్ళు. ఇంకా చాలామంది ఉంటారు. నేను షూట్ చేస్తాను. మళ్ళీ సెకండ్ పార్ట్లో నేను అన్నీ కూడా నేను పెడతాను. ఇక్కడెక్కడ చప్పట్లు కొడుతున్నట్టుగా సౌండ్ వినిపిస్తుందండి. చప్పట్లు ఎవరన్నా కొడుతున్నారా చూద్దామండి ఒకసారి. ఈ పక్కకి వెళ్దాం. ఈ ఈ వీళ్ళే పిల్లలే ఇక్కడ చేస్తున్నారు. టప్పట్లు అయితే ఇదిగోండి ఇక్కడ వీళ్ళు ఈ పెద్దలు ఇక్కడ ఈ టప్పట్లు కూడా మంచి అరచేతులకి మంచి ఎక్సర్సైజ్ అవుతుందన్నమాట. అంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా పనిచేస్తుంది. అసలు నైట్ పదయిందండి ఇప్పుడు, అయినా కానీ పెద్దలు చూడండి కబుర్లు చెప్పుకుంటున్నారు ఇక్కడ ఈ షెల్టర్స్లో కూర్చుని. ఇదైతే మా పదమూడో అంతస్తు నుంచి నేను షూట్ చేశాను అనమాట. కింద వ్యూ ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పి ఆ పైన నుండి థర్టీన్ ఫ్లోర్ నుంచి షూట్ చేస్తే చూడండి ఎంత బాగా కనిపిస్తుంది చూడండి వ్యూ. ఆహా, అదిరిందండి. ఆ బయట ఆ రోడ్డుకి బయట ఉన్నటువంటి ఆ వెలుగులు కూడా కొత్త ప్రాజెక్టులు అవన్నీ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఆ బయట ఎదురుగుండా కనిపించేది అయితే డూప్లెక్స్ హౌసెస్ అట. ఈ పైనుంచి చూస్తుంటే చూడండి ల్యాండ్స్కేపింగ్ ఎంత చక్కగా కనిపిస్తుందో. షటిల్ కోర్ట్స్ కనిపిస్తున్నాయి, వే కనిపిస్తుంది. ఇక్కడేమో ట్రైన్ వెళ్తుంది. ట్రైన్ వెళ్ళటం కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇక్కడ. ఆ స్మాల్ ట్రైన్లు తిరుగుతూనే ఉంటాయి. ఇప్పుడేమంటే గూడ్స్ వెళ్తుంటే, ప్యాసింజర్ వెళ్తుంటే, ఎక్స్ప్రెస్ ట్రైన్స్ వెళ్తుంటాయి. ఇది బాంబే రూట్ అనమాట, బాంబే హైవే. IT ఉద్యోగస్తులకు కూడా చాలా టెన్షన్ ఉంటుంది, పని ఒత్తిడి ఉంటుంది. ఇంటికి వచ్చినాక ఇలాగా కాసేపు వాకింగ్ చేస్తూ ఉంటే సంధ్యా సమయంలో ఈ నడక ఒక రకంగా ఏంటంటే ఒక ధ్యానం చేసినట్టే. ఈత చెట్టు చూడండి, ఈతకాయలు ఎంత బాగా కాసినాయో. ఈత చెట్లు అయితే చాలా ఉన్నాయి. Already swimming swimming pool short ఒకటి నేను పెట్టాను చూడండి. అది ఇదే స్విమ్మింగ్ పూల్ అనమాట. ఈ స్విమ్మింగ్ పూల్లోనే నేను డైలీ స్విమ్మింగ్ పూల్ వెళ్ళి ఈత కొడుతూ ఉంటాను. చాలా బాగుంటుంది ఇక్కడ. ఇంటికి రాగానే ప్రేమతో కూడిన విశ్రాంతి తీసుకుని తర్వాత కాసేపటికి బయటకు వచ్చి బయట వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ ఈ ట్రైన్స్ వైపు కాసేపు ఇలా చూస్తూ బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఇక్కడి ఈ యొక్క రెసిడెన్సీలస్ ఉన్నవాళ్ళు. ఇక్కడ సూర్యాస్తమయం కూడా ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. సూర్య భగవానుడు అస్తమించే వేళ సంధ్యా సమయం.
ఆకాశం ఎందుకో ఎర్రబడ్డది. చూడండి, అంత ఆ సాంగ్ అయితే నాకు గుర్తొచ్చేస్తుంది అనమాట ఈ సూర్యుడిని చూస్తుంటే. ఇక్కడ ఆకాశం పసుపు రంగుతో ముద్దాడుగా గాలిలో చల్లని తాకిడి కవితలా అనిపిస్తుంది. ప్రతి ముగింపు ఒక కొత్త ప్రారంభానికి వెలుగే. ఈ సంధ్యా సమయపు పసుపు రంగు కాంతిలో సూర్యుడు కొద్దిసేపటికి ఆకాశంలోని మబ్బుల్లో దాక్కుంటాడు. మనస్సు తేజస్సుతో నిండిపోతూ ఓ శాంతం, ఓ ఆలోచన, ఓ ఊపిరి. తూర్పు నుంచి పడమరకు మనస్సుకే ఒక పాఠం చెప్తున్నట్టుగా ఉంది ఇక్కడి వాతావరణం. ఈ క్షణం ఒక అద్భుతం, ఎంతో మధురమైనది ఈ క్షణం. ఈ క్షణం ఇలాగే ప్రపంచమంతా ఆగిపోతే చాలులే.
ఎక్కడ చూసిన నువ్వేలే, కంటికేది కనరాదే.
ఓ ఇంతకు ముందు ఎప్పుడు లేదే, ఓ ఇంతకు ముందు ఎప్పుడు లేదే లోకం అందంగా. హ్యాపీ మ్యారేజ్ డే ఒక్క కామెంట్ ఇవ్వండి. నచ్చిందనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.